Hi friends, welcome to JOSH Study Club. Already మీలో చాలా మందికి ఈ ఇన్ఫర్మేషన్ ఐడియా ఉంది. ఏంటంటే FBO, AFBO, FSO పైన APPSC వారు ఒక వెబ్ను రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి మీకు ఇక్కడ ముఖ్యమైన అంశాలు కొన్ని డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. అంటే ఏంటి, ఆల్రెడీ ఉన్న సిలబస్ నే, అంటే గతంలో 2019లో ఉన్న సిలబస్ ని మళ్ళీ ఇచ్చారా, దానికోసం ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, అదేవిధంగా ఎందుకు జూలై 15 తర్వాత జరిగే ఎగ్జామ్స్ అని మెన్షన్ చేశారు, ఈ విషయాలు డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ఈ FBO AFBO పాటు FSO notification ఎప్పుడు వస్తుందో కూడా ఈ వీడియోలో క్లియర్ గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీరు గమనించినట్లయితే మీరు APPSC website open చేస్తే ఇక్కడ క్లియర్ గా మనకి చూస్తే వెబ్ నోట్ ఇచ్చారు, దాంతోపాటు సిలబస్ ఇచ్చారు. ఏంటిది? Forest beat officer and assistant forest beat officer. అదేవిధంగా syllabus for the post of forest section officer. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒకసారి మీరు చూడండి, గమనించినట్లయితే గతంలో ఉన్న సిలబస్ పైన మార్పులు చేశారు. ఓకే, అయితే చాలా మంది ఆ విషయం చెప్పకుండా కేవలం మీకు నోటిఫికేషన్ రాబోతుందని, లేకుంటే ఎగ్జామ్ అనేది జూలై 15 తర్వాత ఉంటుందని చెప్పేసి రకరకాలు చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి పార్ట్ ఏ, పార్ట్ బి రెండు ఉన్నాయి. General studies mental ability 75 marks, general science and general mathematics SS standard 75 marks. Okay, ఇంతవరకు సేమే, ఓకే, బాగానే ఉంది. అయితే మనకి ఎట్లాంటి మార్పులు జరిగాయంటే మనకి సిలబస్ లో ఈ మ్యాథమెటిక్స్ అనే టాపిక్ పైన మార్పులు జరిగాయి. గతంలో ఉన్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేశారనమాట. ఒకసారి అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, తర్వాత ఆ ఎగ్జామ్ గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఓకే, సేమ్ మనకి 1/3 నెగిటివ్ మార్క్ అయితే ఉందన్నమాట. రైట్, సో ఇదంతా బాగానే ఉంది. ఇక్కడికి చూడండి, సిలబస్ పైన ఆల్రెడీ మనం వీడియోస్ చేసామండి ప్రీవియస్ గా, మీరు గమనించండి. సిలబస్ పైన ఆల్రెడీ వీడియో చేశాం కాబట్టి నేను మరొకసారి చేయమంటే మరొకసారి తెలుగు ఇంగ్లీష్ కలిపి ప్లస్ విత్ బుక్స్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఓకే రైట్, ఒకసారి చూడండి, మీకు ఇక్కడ సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఇవన్నీ సేమే ఉన్నాయండి. జనరల్ సైన్స్ లో source of energy okay, living world, transportation, exertion, reproduction ఇవన్నీ ఏం చేంజ్ అవ్వలేదమ్మా. అయితే ఎక్కడ మనకి చేంజ్ కనిపించాయంటే మనకి general mathematics. Okay, so general mathematics లో ఈసారి మనకి కేవలం అర్థమెటిక్స్, జామెట్రీ, జామెట్రీతో పాటు స్టాటిస్టిక్స్, ఓకే, సో ఇవి మాత్రమే ఇచ్చారండి. అంటే ఈ మూడే ఇచ్చారనమాట. గమనించండి ఒకసారి. అర్థమెటిక్స్, జామెట్రీ, స్టాటిస్టిక్స్. అంతకు ముందు ఉన్న ట్రిగ్నోమెట్రీ, ఓకే, ట్రిగ్నోమెట్రీ రిమూవ్ చేశారు. మెన్సురేషన్ టాపిక్ అనేది, ఓకే, మెన్సురేషన్ టాపిక్ కూడా మనకి గతంలో టాపిక్ ఏదైతే ఉందో దాన్ని కూడా రిమూవ్ చేశారు. ఓకే, సో ఇలా మనకి ఒక మూడు టాపిక్స్ రిమూవ్ చేశారు అనమాట. ఇది మనకున్న మేజర్ అప్డేట్ అనమాట. ఓకే, 2019 సిలబస్ కి ఇప్పుడున్న సిలబస్ కి ఏంటమ్మా చేంజెస్ అంటే మనకి ఈ మూడు సిలబస్ ఏదైతే ఉందో, మూడు టాపిక్స్ ఉన్నాయో వాటిని ప్రిలిమినరీలో రిమూవ్ చేశారు. మన మెయిన్స్ లో వాటిని కంటిన్యూ చేసే అవకాశం కూడా ఉందనే విషయం మనం గమనించవచ్చు. ఓకే, ఇది FBO సంబంధించి. అట్ the same time మనం గమనిస్తే ఇక్కడ మీరు FSO కూడా క్లిక్ చేయండి ఒకసారి. FSO click చేసినట్లయితే, FSO syllabus చూసినట్లయితే సేమ్ అండి. మీరు FSO చూసినా సరే సేమ్ మనకి ప్రిలిమినరీలో general science, mental ability, mathematics 75 marks, general forest 75 marks గమనించండి. సో ఇది గతంలో ఉన్నది సేమ్ సిలబస్ అన్న, same pattern, part A part B 75 75, same 1/3 marks. Okay, అదేవిధంగా గమనిస్తే గతంలో ఉన్న మీకు జనరల్ ఫారెస్ట్రీలో మీరు గమనించినట్లయితే కొన్ని టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కాస్త ఏం చేశారమ్మా, తగ్గించే ప్రయత్నం చేశారమ్మా, అంటే సింప్లిఫై చేసే ప్రయత్నం చేశారండి. ఓకే, ఇక్కడ మ్యాథమెటిక్స్ టాపిక్స్ చూసినట్లయితే ఇక్కడ కూడా మనకి 6 టాపిక్స్ ఉన్నాయన్నమాట. సో ఈ 6 టాపిక్స్ ఏం చేశారంటే, ఏదో పురుగు చూడండి, అది కూడా క్లాస్ చెప్తున్నా అలానే, రైట్ చూడండి. సో అర్థమెటిక్ సేమ్ మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లాగానే arithmetic, geometry, okay, geometry, statistics ఇవి మాత్రం ఉంచారనమాట ప్రిలిమినరీ మాత్రం. ఓకేనా? సో మిగతా 3 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేశారండి. ఓకే, మిగతా 3 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే రిమూవ్ చేయడం జరిగింది. ఇది మేజర్ అప్డేట్ అన్నమాట. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ మీకు పార్ట్ బిలో జనరల్ ఫారెస్ట్రీలో మీరు గమనించినట్లయితే గతంలో అరౌండ్ మీకు 28 టాపిక్స్ ఉండేవమ్మా. వాటన్నిటిని సింప్లిఫై చేసి 11 టాపిక్స్ చేశారనమాట. ఓకే, 28 టాపిక్స్ ని 11 టాపిక్స్ గా మార్చడం జరిగింది. అంటే plant science, okay, forest and ecology, horticulture, soil science, ఓకే, ఇక్కడ చూడండి, వాటర్ మేనేజ్మెంట్, వాటర్ రీసోర్సెస్. ఇక్కడ గమనిస్తున్నట్టు గతంలో సెల్వీకల్చర్ టాపిక్ సపరేట్ గా ఉండేది, సెల్వీకల్చర్ అగ్రో ఫారెస్ట్ సపరేట్ గా ఉండేదమ్మా. ఓకే, శ్వాస ఫారెస్ట్ సపరేట్ ఉండేది అనమాట. సో వీటన్నిటిని కలిపి ఒకదాంట్లో జరిగింది. ఇక్కడ గమనించినట్లయితే ఆల్మోస్ట్ ఇవి గతంలో ఉన్న వాటిని కాస్త సింప్లిఫై చేశారు అనమాట. మీరు గతంలో సెల్వీకల్చర్ విషయాలు కూడా కొంచెం ఎక్కువ ఉండేది, వాటిని తగ్గించే ప్రయత్నం చేశారు. సిలబస్ లో ఈ మార్పులు జరిగాయి, మీరు గమనించాలి, రైట్. సో అదేవిధంగా గమనిస్తే agro forestry, social forestry, aim and objects, principle, methodology and benefits of AP community forest management. తర్వాత ఎనిమల్ హెల్త్ న్యూట్రిషన్ గురించి, economic zoology, forest administration, okay, remote sensing and forest working plan, environment science. Okay, so ఈ ఎన్విరాన్మెంట్ సైన్స్ లో మనం గమనించినట్లయితే renewable, non renewable resources plus ఏంటంటే మిగతా అనమాట. ఓకే, సో ఈ 11 టాపిక్స్ ఉన్నాయన్నమాట. మిగతా చాలా టాపిక్స్ అయితే రిమూవ్ చేశారండి. ఒకసారి గమనించండి, గతంలో ఎఫ్ఆర్ఓకి ఎఫ్ఎస్ఓకి ఆల్మోస్ట్ సేమ్ ఉండేవి, అవి కాస్త సింప్లిఫై చేశారనమాట. ఇది మీరు గమనించాలి, చాలా మంది అయితే ఇది చూడట్లేదు, ఆ విషయం గమనించండి. అండ్ మరో విషయం ఏంటంటే మీకు ఇక్కడ మనకు వచ్చిన అప్డేట్లో జూలై 15th తర్వాత జరిగే, గమనించండి, జూలై 15th తర్వాత జరిగే, జూలై 15th తర్వాత జరిగే FBO సంబంధించిన 691 పోస్టులు గాను, okay, FBO AFBO, okay, FBO AFBO. అదేవిధంగా చూసినట్లయితే FSO సంబంధించిన 100 పోస్టులు గాను జూలై 15th తర్వాత జరిగే ఈ ఎగ్జామ్స్ కి ఆఫ్లైన్ మోడ్ ప్రిలిమినరీ ఉంటుందని చెప్పి చెప్తూ సిలబస్ లో మార్పులు అనేవి ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకే, రైట్, ఫస్ట్ పాయింట్ ఇక్కడ గమనిస్తే జూలై 15th mention చేసినప్పుడు సార్ జూలై 15th exam ఉంటుందా, జూలై 18th ఉంటుందా, జూలై 20th ఉంటుందా అని చెప్పి దయచేసి ఆలోచించొద్దు. మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ పడినప్పటి నుంచి 45 డేస్ ఖచ్చితంగా టైం ఉంటుందండి ప్రిలిమినరీకి. సో నో నీడ్ టు, ఇంతవరకు APPSC చరిత్రలో 45 డేస్ లేకుండా ఏ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయలేదు, ఎక్సెప్ట్ ఈవెన్ సచివాలయం కూడా ఆల్మోస్ట్ టైం ఇచ్చారండి, 45 డేస్ టైం ఉంది టు బి ఫ్రాంక్ చెప్పాలంటే సచివాలయం కూడా ఇచ్చారు. ఓకే, ఆల్మోస్ట్ ఏంటంటే మీకు 45 డేస్ ఖచ్చితంగా టైం ఇస్తారు. మనకు ఆల్రెడీ సిలబస్ మెన్షన్ చేశారు కాబట్టి ఇక్కడ రెండు రకాలు కనిపిస్తుందండి. ఈ FBO, AFBO, group 1, environment officer ఇవన్నీ కలిపి ఇచ్చే అవకాశం కోసం వెయిట్ చేస్తే కాస్త నోటిఫికేషన్ డిలే అవుతుంది. It may be July or August. లేకపోతే లేదు FBO, AFBO, FSO already మనకి ఫైనాన్స్ ఇయర్స్ ఉంది కాబట్టి వెంటనే ఇచ్చేద్దాం అనుకున్నప్పుడు any time within the week, within 10 days notification వచ్చే అవకాశం ఉంది. ఓకే, ఆ విషయం మైండ్లో పెట్టుకుని ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, గతంలో ఉన్న సిలబస్ పైన కాస్త మార్పులు అనేవి జరిగాయి. ఆ మార్పులు ఏంటని చెప్పేసి ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. మనం అందిస్తున్న రెండు కోర్సెస్, ఓకే, మీరు గమనించండి, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. FBO మనం ఇచ్చే కోర్స్ FBO AFBO course అనేది JOSH Study Club app లో అందుబాటులో ఉంటుందండి. సో ఓకే, ఇది ఎక్కడ ఉందమ్మా? JOSH Study Club app లో ఉంటుందమ్మా. FBO AFBO class అనేవి JOSH Study Club app లో ఉంటుంది. అదేవిధంగా చూసినట్లయితే FSO సంబంధించిన జనరల్ ఫారెస్ట్రీ మరియు పేపర్ వన్ కోర్స్ అనేది JSC online academy దాంట్లో ఉంటుందన్నమాట. ఆన్లైన్ అకాడమీ దాంట్లో అయితే ఉంటుందమ్మా. ఇది కన్ఫ్యూజ్ అవ్వద్దు, రెండు కూడా రెగ్యులర్ లైవ్ క్లాస్ ఉంటాయి. ఓకే, రెగ్యులర్ లైవ్ క్లాస్ ఉంటుంది. Classes, test series, material PDF అన్ని కలిపి ఒక్కసారి app డౌన్లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇది FBOకి, ఇది FSO సంబంధించిన యాప్స్ అన్నమాట. ఓకే, సో app డౌన్లోడ్ చేసుకుని రెగ్యులర్ గా క్లాసెస్ విని ప్రాక్టీస్ చేయండి. రెండింటికి ఆన్లైన్ క్లాసులు ఇస్తున్నాం, టెస్ట్ సిరీస్ ఇస్తున్నాం, మెటీరియల్ PDF ఇస్తున్నాం. దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్ కాంటాక్ట్ నంబర్ 9704670893. ఇది విషయము. సో మీకు చాలా మంది నోటిఫికేషన్ అదిగో ఇదిగో అని చెప్పొచ్చు, సిలబస్ చెప్పొచ్చు, కానీ మేజర్ అప్డేట్ ఏంటంటే సిలబస్ లో మార్పులు జరిగాయి. గతంలో ఉన్న మ్యాథమెటిక్స్ టాపిక్ కొన్ని తీశారు, జనరల్ ఫారెస్ట్ లో కొన్ని టాపిక్స్ అనేవి సింప్లిఫై చేశారనే విషయం గమనించండి. ఓకే, సో ఆల్రెడీ అది కంపేర్ చేసి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ మీకు ఆల్రెడీ APPSC website లో రిమూవ్ చేశారు. వీలుంటే అవి కూడా కంపేర్ చేస్తాను. గతంలో ఏమున్నాయి, ఇప్పుడు ఏమన్నా కూడా కంపేర్ చేసే ప్రయత్నం చేస్తాను. మీకు ఇంకా సార్ నాకు ప్రతి టాపిక్ వైజ్ సిలబస్ తెలుగు ఇంగ్లీష్లో కావాలి, దానికి సంబంధించిన ఎట్లాంటి బిట్స్ వస్తాయి కావాలి, బుక్స్ కావాలన్నప్పుడు ఖచ్చితంగా మీరు అడిగితే వీడియో చేస్తాను. తప్పకుండా మీ యొక్క కామెంట్స్ అనేవి ఎక్కువ వస్తే తప్పకుండా వీటిపైన వీడియోస్ చేస్తాను. ఆల్రెడీ FBO కానీ FSO కానీ ఆల్రెడీ వీడియో చేసి ఉన్నాము, మళ్ళీ ఫ్రెష్గా చేయమని చేస్తాను. ఓకే, ఇది విషయం. I wish all the best. Notification అయితే వెరీ క్లియర్ వచ్చేస్తుందని, చదవకపోతే నష్టపోయేది మీరే. ఇప్పట్లో మళ్ళీ బిగ్ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి ఇవే మనకున్న మంచి నోటిఫికేషన్, బిగ్ నోటిఫికేషన్, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్, డిగ్రీ క్వాలిఫికేషన్ నోటిఫికేషన్ కాబట్టి చదవండి. దీనికి సంబంధించి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఏమైనా డౌట్లు నాకు అడగండి, ఖచ్చితంగా మీకు క్లారిఫై చేస్తాను. Okay, thank you so much అండి.